గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది వేటు జరిగింది కదా, హింసకి కొమ్ముకోవాల్సిన అధికారులు వేటు. Palnadu collector, Tirupati S P Shivashankar and Krishnakanth బదిలీ. అలాగే palnadu అనంతపురం ఎస్పీలు Bindu Madhav and Anantapuram S P Amit suspend. అలాగే ఇంకొంతమంది మీద వేటు పడింది. ఇది macherla palnadu ఏరియాలో ఇట్లా జరుగుద్దని ముందుకుండానే ఇంటెలిజెంట్ రిపోర్ట్ ఉంది. కానీ పోలీస్ వ్యవస్థ కానీ ఏమీ పట్టించుకోలేదు. కానీ దీనివలన తిరుపతి జిల్లాలో ఏ సురేందర్ రెడ్డి డిఎస్పి తిరుపతి, అట్లనే K Rajasekhar special branch inspector, అలాగే M Bhaskar Reddy special branch D S P Tirupati, అలాగే ఓ రామచంద్రారెడ్డి ఇన్స్పెక్టర్ అలిపిరి, వీళ్ళందరినీ కూడా వేటు పడ్డది. అలాగే palnadu జిల్లాలో Pallaparaju D S P, B V N Varma D S P Narasaraopet K Prabhakar Rao, అలాగే ఈ బాలనాగిరెడ్డి ఎన్ ఇన్స్పెక్టర్, అలాగే ఎం రామాంజనేయులు కారంపూడి, అలాగే డివి కొండారెడ్డి నాగార్జున సాగర్, వీళ్ళందరి మీద వేటుపడ్డారు. అనంతపురం జిల్లాలో గంగయ్య డిఎస్పి మురళీకృష్ణ ఇన్స్పెక్టర్ తాడిపత్రి, ఈ రెండు కూడా వేటుపడింది. ఇలాగ అధికార పార్టీ కొంకాస్తున్నారన్న ఉద్దేశంతో ఇదంతా జరిగింది. అలాగే అధికార పార్టీ కూడా టీడీపీ వాళ్ళు చేశారు అని చెప్తుంది, కానీ అది కరెక్ట్ కాదు. టీడీపీ చెప్పినట్లే ఆడిందని అధికార పార్టీ అంటుంది. గోపిరెడ్డి హత్య గురించే చదలవాడ కుట్ర చదలవాడ కుట్ర చేశారని చెప్తుంది, కానీ ఇదంతా కరెక్ట్ కాదు. కానీ ఏపీలో అరాచకం ఎలక్షన్ అయిన తర్వాత జరిగింది. దీని మీద సిఎస్ చాలా సీరియస్గా ప్రతిఘటించింది. అలాగే జవహర్ రెడ్డి గారు, మన డీజీపీ గారు వీళ్ళిద్దరూ వెళ్ళి నిన్న సామాన్లు చార్జ్ చేస్తే సంజయ్ చెప్పారు. అప్పుడు కొంతమంది మీద వేటు పడింది. ఇలాంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరం. అలాగే తాడిపత్రి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు హైదరాబాద్లో చికిత్స పొందుతున్నారు. అట్లనే అస్మిత్ రెడ్డి గారు కూడా పోలీసు వారు ఆధీనంలోనే ఉన్నారు. అలాగే ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు అసలు ప్రజాస్వామ్యం ఉందా లేదా అన్నదే డౌట్ వస్తుంది. ఎందుకంటే అంత క్లియర్గా చెప్పినప్పుడు ఇలాగ అల్లరి జరుగుతాయి ఇవన్నీ చెప్పినప్పుడు ఇవన్నీ చూసుకోవాలని బాధ్యత మన ఏపీ పోలీసుల మీద ఉంది. కానీ ఎక్కడా కూడా ఇలాంటి పట్టించుకోలేదు. కానీ ఇంకా కాల్ రిజిస్టర్ కాల్ డేటా ఇవన్నీ తీసి ఇట్లా వస్తున్నారు, ఇట్లా వస్తున్నారు, ఇట్లా వెళ్ళారు, ఇట్లా వెళ్ళారు అని చెప్పారని సెంట్రల్ సిఎస్ చెప్పింది. దాన్ని డేటా ప్రకారం వీళ్ళందరినీ సస్పెండ్ బదిలీలు చేయడం జరిగింది.